ఆ ఎమ్మెల్యేనే ప్రజలకు సమస్యగా మారిందని, శాంతి భద్రతలు ఏ విధంగా అమలవుతాయని అంటూ భూమా అఖిలప్రియను కమిషన్ అఖిలప్రియగా వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి విమర్శించారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియపై వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి చేసిన ఘాటైన విమర్శల వీడియో సోషల్ మీడియాలో తీవ్ర దుమారమే రేపుతుంది. వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి విడుదల చేసిన వీడియో సర్వత్రా చర్చాంశనీయంగా మారింది. ఇప్పటికే ఆళ్లగడ్డ పట్టణంలో, నియోజకవర్గంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భార్గవరాం అనుచరుల ఆగడాలు, అరాచకాలు పెరిగాయని పలువురు జిల్లా ఎస్పీ ఆదిరాసింగ్ రాణా, కలెక్టర్ రాజకుమారి ఎదుట వాపోయి రక్షించాలని వినతులు అందజేశారు. అయినప్పటికీ అరాచకాలు ఆగకపోవటంతో సోషల్ మీడియా వేదికగా ఘాటైన విమర్శలు చేస్తున్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియని సమస్యగా మారిందని, అటువంటప్పుడు శాంతి భద్రతలు ఎక్కడ ఉంటాయని ఆరోపించారు. పట్టణంలో వ్యాపారులను బెదిరించి అనుచరుల ద్వారా దందా కొనసాగిస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను కమిషన్ అఖిలప్రియగా నామకరణం చేశారు.
నీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసమ్మా? నీ గురించి కమిషన్ అఖిలప్రియ అంటున్నారు. ప్రతి దానికి కమిషన్ కావాలి, కమిషన్ లేకపోతే ఏ పని చేయదు అనే పరిస్థితికి వచ్చినావు.
ఆళ్లగడ్డ నియోజకవర్గంలోకి ఇసుక వాహనాలు ప్రవేశిస్తే ఎమ్మెల్యే అనుచరులు 3000 వసూళ్లు చేస్తున్నారని విమర్శించారు. ఇటీవల కురిసిన వర్షాలకు వరి పంట నేలవాలితే ఏమైనా పట్టించుకున్నారా? ధాన్యం ధర తగ్గటంతో రైతులు ఆవేదన చెందుతున్నారని, సమస్య పట్టించుకున్నారా అని విమర్శించారు.
ఏమో నీ కళ్ళకి ఆళ్లగడ్డలో జరుగుతున్న ఇష్యూస్ కనపడట్లేదా? ఈరోజు సమస్యలు ఆళ్లగడ్డలో ఏ సమస్య లేదా? ఈరోజు నువ్వు ఎత్తుకునే టాపిక్ ఏంటి? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫండ్స్ మీకేం సంబంధం అమ్మా? ఈరోజు ఆళ్లగడ్డలో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే అధిక వర్షాలు కురిసి, అదేవిధంగా అకాల వర్షాలు అనుకునే టైం కన్నా మళ్ళీ మళ్ళీ వర్షాలు పడుతూ ఈరోజు వరి పంట పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ప్రతి ఊర్లో వరి ఎంత కింద పడిపోయే పరిస్థితి వచ్చింది. కనీసం నువ్వు ఒక రోజున వచ్చి పలకరించినావా? అదేవిధంగా మొక్కజొన్న పూర్తి రేట్లు పడిపోయినాయి. వరి ఈరోజు రేటు పరిస్థితి చూస్తుంటే ఎంత దారుణంగా ఉందంటే 1300 1250 రూపాయలకి అడిగే పరిస్థితి వచ్చింది దళారులు. ఈరోజు ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? దీనిల గురించి నువ్వు అసెంబ్లీలో మాట్లాడకుండా పోలీస్ హోంశాఖకి నువ్వు ఫండ్స్ పెంచమని చెప్పి నువ్వు అడుగుతున్నావు. ఏ అనితా గారికి నోరు లేదా, లేకపోతే ఆమెకి బుర్ర లేదా? హోమ్ మినిస్టర్ అనితా గారికి నువ్వు అంతకన్నా నువ్వు అడుగుతూనే ఇచ్చేస్తారా ఏమన్నా? ఇసుక ఈరోజు చూడండి, రాష్ట్రంలో ఇసుక ఎక్కడైనా బాగా దొరుకుతుందంటే ఈరోజు నీ పేరు చెప్పి ప్రతి ట్రాక్టర్ మీద 3000 రూపాయలు ఇసుక అధికంగా వసూలు చేస్తున్నారు. అంటే ఇవన్నీ ఎట్లా అరికట్టేది?
ఇంకొకటి చెప్పావు నువ్వు, ప్రజలకి ప్రతి సంవత్సరం 5,000 ఉద్యోగాలు ఇప్పిస్తా అన్నావు. దాని గురించి మాట్లాడు అసెంబ్లీలో. నీకు ఎందుకు అసెంబ్లీలో మాట్లాడలేకపోతున్నావు? నువ్వు సమస్యలు ప్రజలకు ఇచ్చిన మాటల మీద మాట్లాడకుండా ఏందేందో పనికిమాలిన సమస్యలు మాట్లాడితే ముందు స్పీకర్కే నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ విని ఛీ బెల్లు కొడుతూనే అన్నాడు.
అసెంబ్లీ సమావేశంలో ఆళ్లగడ్డ సమస్యలు పట్టించుకోకుండా రాష్ట్ర సమస్యలపై మాట్లాడడం సిగ్గుగా ఉందని మండిపడ్డారు. ఆళ్లగడ్డ ప్రజలకు ఎమ్మెల్యే దర్శనం భాగ్యంగా ఉందని, టోకెన్ పద్ధతిలో దర్శించుకోవాల్సి వస్తుందని విమర్శించారు. అసెంబ్లీలో పనికి మాలిన సమస్యలపై మాట్లాడకుండా ఆళ్లగడ్డ నియోజకవర్గ సమస్యలపై మాట్లాడాలని హితబోధన చేశారు.
ఈరోజు ఆళ్లగడ్డలో ఎన్ని దరిద్రాలు జరుగుతున్నాయి, ఈరోజు నీ దృష్టికి వస్తుందో లేదో. ఈరోజు సామాన్య ప్రజలను నేను అందుకోవాలంటే ఎంత కష్టం ఉందంటే నీ టోకెన్ నెంబర్ రావడానికి చచ్చిపోతున్నారు జనాలు. ఈరోజు నిన్ను కలవాలంటే టోకెన్ తీసుకోవాలి. ఆ టోకెన్ నెంబర్ ఎప్పుడు వస్తుంది సామాన్య ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పాలంటే? అండ్ ఇంకోటి, సమస్య నువ్వైనప్పుడు ఆళ్లగడ్డలో నీ లా అండ్ ఆర్డర్ ఎట్లా కంట్రోల్ అవుతుందమ్మా? ఈరోజు ఎంత దరిద్రంగా ఉందంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితి నీ వల్లే ముఖ్యంగా. ఆఖరికి ఎక్కడ చూసినా బెదిరింపులు, దౌర్జన్యాలు, డబ్బులు వసూలు చేయడం. చికెన్ సెంటర్లు వదిలిపెట్టట్లేదు, ఒక పక్క రైతుల్ని వదిలిపెట్టట్లేదు, పాలు అమ్ముకునే వాళ్ళని వదిలిపెట్టట్లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మళ్ళీ నీకు అవకాశం వస్తే ఆళ్లగడ్డలో చాలా సమస్యలు ఉన్నాయి, నీకు తెలియకపోతే అడుగు, ప్రతిపక్ష నాయకుల్ని పోయే ముందు అడుగు, చెప్తాం మేము. ఏమేమి సమస్యలు ఉన్నాయో నాకు చెప్పండి, నాకు తెలియదు, నేను ప్రజలతో కలవట్లేదు కాబట్టి నాకు చెప్పండి అని చెప్పండి. ప్రతి ఒక్కటి నీకు పేపర్ రాసి తప్పులో పెడతాం, చదువుకొని పోయి చూసుకో. ఆళ్లగడ్డలో చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నుండైనా కూడా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి దాని గురించి మాట్లాడు. ఈరోజు రోడ్లు గుంతలు కానీ ఏదే కానీ ఒక్కటి కూడా పూడ్చలేదు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.